తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఇసుక మాఫియా రెచ్చిపోతున్నారు. అక్రమంగా ఇసుకను డంపింగ్ చేస్తున్నారు. పట్టణ శివారులో ఓ లేఅవుట్లో అక్రమ మార్గంలో సుమారు 70 ట్రాక్టర్ల ఇసుక డంపింగ్ చేశారు. అక్రమ ఇసుక రవాణాకు ప్రభుత్వం కొరడా జులిపిస్తున్నా క్షేత్రస్థాయిలో అందుకు విరుద్ధంగా ఉందని ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు. అధికారుల ప్రమేయం ఉండి ఇసుక మాఫియా పెట్టరేగిపోతున్నారని ఓ టీడీపీ చోటా నాయకుల కనుసన్నల్లో అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారని సమాచారం. ఇకనైనా అధికారులు స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మన కాడ ఉందనే.
అందుకే సైలెంట్గా ఉండాలా.
ఎంఆర్ఓ అని కలిస్తే ఎంఆర్ఓ వాళ్ళ కాడ.